హలో అండి, అందరికీ నమస్తే. గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు అసలు చేయకూడని పనులు ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా చాలామంది ఆలయాలకు తరచూ వెళ్తుంటారు. అయితే కొంతమంది దేవాలయం నుండి ఇంటికి తిరిగి వచ్చాక తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం గుడి నుండి ఇంటికి వచ్చాక పొరపాటున కూడా చేయకూడని తప్పులు ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది దేవుని దర్శనం తర్వాత గుడిలో కూర్చోకోకుండా వచ్చేస్తారు. కానీ అలా చేయకూడదు. కనీసం 2 నిమిషాలన్నా గుడిలో కూర్చోవాలి. Please like and enter this video. చాలామంది దేవునికి ప్రసాదం సమర్పించడం కోసం పాత్రలో ప్రసాదాన్ని తీసుకువెళ్తారు. అయితే గుడి నుండి తిరిగి ఇంటికి వచ్చేటప్పుడు ఖాళీ పాత్రతో ఇంటికి రాకూడదు. గుడి నుండి ఇంటికి ఖాళీ పాత్ర తీసుకురావడం వల్ల జీవితంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉందని పెద్దలు చెబుతున్నారు. ఆ పాత్రలో కొంచెం అయినా ప్రసాదం ఉండేలా చూసుకోవాలి. ఇలా చేయడం వల్ల దేవుని అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. దేవాలయం నుండి ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. ఆలయంలోకి ప్రవేశించగానే ఆలయంలోని పాజిటివ్ ఎనర్జీ మన శరీరంలో చేరుతుంది. పాజిటివ్ ఎనర్జీతో ఇంటికి వచ్చిన వెంటనే స్నానం చేస్తే ఆ పాజిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. పవిత్రమైన ఆలయం నుండి తిరిగి వచ్చిన వెంటనే ఎప్పుడు కూడా స్నానం చేయకూడదు. చేస్తే ఆ పవిత్రత పుణ్యము పోతుందని నమ్మకం. Please like and subscribe my channel. గుడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత కొందరు కాళ్ళు కడుక్కుంటారు. అయితే గుడి నుంచి ఇంటికి వచ్చిన వెంటనే కాళ్ళు కూడా కడుక్కోకూడదు. ఒక్క నిమిషం పాటు ఇంటి లోపల కూర్చోవాలి. తర్వాత ఇంట్లోని అన్ని గదుల్లోకి ప్రవేశించాలి. ఆలయ స్వచ్ఛతను ఇంటిలోని అన్ని భాగాలకు విస్తరించిన తర్వాత కాళ్ళను శుభ్రం చేయాలి. గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి, అంతేకాని ఆ ప్రసాదాన్ని ఇంటికి వచ్చే దారిలో తినకూడదు. అలాగే గుడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఖచ్చితంగా ఇంటికే రావాలి, ఎక్కడికి వెళ్ళకూడదు. మన ఫ్రెండ్స్ అని బంధువుల ఇల్లు గుడికి దగ్గరలో ఉందని వాళ్ళ ఇంటికి వెళ్ళకూడదు. చాలామంది గుడి నుండి ఇంటికి వచ్చే దారిలో మాంసాహారాన్ని ఇంటికి తీసుకువెళ్ళి తింటారు. కానీ గుడిని దర్శించుకున్న రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ మాంసాహారాన్ని తినకూడదు. గుడికి వెళ్ళగానే కొంతమంది చెప్పులు వదిలి సరాసరి గుళ్ళోకి ప్రవేశిస్తారు. అలా కాళ్ళు కడుక్కోకుండా గుళ్ళోకి ప్రవేశించడం వల్ల పాపం వస్తుంది. అందువల్ల చెప్పులు బయట వదిలి కాళ్ళు కడుక్కొని గుడిలోకి ప్రవేశించాలి. గుడిలోకి ప్రవేశించిన తర్వాత ధ్వజస్తంభం కుడివైపుగా గుడిలోకి ప్రవేశించాలి. అలా కాకుండా ధ్వజస్తంభం ఎడమవైపు నుండి గుడిలోకి ప్రవేశించకూడదు.
దేవాలయంలో దేవుడికి వెనుకగా కూర్చోరాదు. అలాగే శివాలయంలో లింగం నందికి మధ్యలో నడవకూడదు. శివాలయంలో లోపల లింగం చుట్టూ ప్రదక్షిణ చేయకూడదు, బయట చేయొచ్చు. దేవాలయానికి వెళ్ళినప్పుడు విగ్రహానికి ఎదురుగా నిలబడి స్తోత్రములు చదవకూడదు. అలాగే ప్రక్కగా నిలబడి చేతులు జోడించి నమస్కరించి స్త్రీలు జుట్టు విరబోసుకొని ఆలయ దర్శనం చేయకూడదు. హిందూ సాంప్రదాయం ప్రకారం ఏదైనా దేవాలయంలోకి మనం వెళ్ళినప్పుడు ముందుగా మనం ఆలయంలోకి ప్రవేశించే ముందు ఖచ్చితంగా గుడి చుట్టూ ప్రదక్షిణం చేయాలి. ఈ చిన్న వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోద్దు ప్లీజ్. Thanks for watching.